Hello viewers, welcome to Suguna populapetti channel. ఈరోజు మనం మటన్ పులావ్ చేసుకుంటామండి, చాలా టేస్టీ టేస్టీగా. చూడండి ఎంత స్మూత్గా ఉందో ముక్క, కానీ మంచిగా ఉడికింది. ఇది ఎట్లా చేయాలనో చూస్తామా మరి? ఓకే, ముందుగా ఇట్లా మటన్ తీసుకున్నానండి. మటన్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు వేసుకొని మంచిగా కలిపి పెట్టుకున్నానండి. కలిపి ఉడికించుకున్నాము. ఒక 5 విజిల్ పెట్టి బాగా ఉడికించుకున్నాము. ఉడికించిన తర్వాత చూడండి ఇట్లా అయ్యింది, బాగా ఉడికింది మటన్. కానీ చూడండి ముక్క బాగా ఉడికిపోయింది. ఇట్లా ఉడకాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నామండి బిర్యానీ చేసుకోవడానికి, పులావ్ చేసుకోవడానికి. ఇప్పుడు ఆ గిన్నెలోకి నూనె వేసుకున్నా, అందులోకి మసాలాస్ వేసుకుంటాము. షాజీరా, స్టార్ పువ్వు, లవంగాలు, దాల్చిన చెక్క, జాపత్రి అన్నీ వేసుకున్నామండి. ఇప్పుడు ఎలాచీ కానీ ఒక 6-7 ఎలాచీలు వేసుకున్నాము. బాగా ఫ్రై చేసుకోవాలి. కాజులు కానీ వేసుకున్నా మంచిగా ఫ్రై అవుతున్నాయండి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుంటాం. ఒక 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి, బాగా కట్ చేసుకొని వేసుకున్నా. ఇవి బాగా ఫ్రై చేసుకుంటాము. బాగా ఫ్రై అవ్వాలంటే ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. మంచిగా ఇట్లా ఫ్రై చేసుకుంటాం. ఇట్లా సాల్ట్ వేసుకున్నామంటే తొందరగా ఉల్లిపాయలు కానీ మగ్గుతాయి బాగా. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర వేసుకుంటాము. ఇది ఆల్ స్పైస్ ఆకండి. ఇది మాకు ఇంట్లోనే ప్లాంట్ ఉంది కాబట్టి వేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఈ ఆకు వాడడం వల్ల. అన్ని స్పైసెస్ ఇందులో ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేస్తున్నా. ఆల్రెడీ మనం ఉడికించుకున్న అందులో మటన్లో కానీ వేసుకున్నాము, దానికని ఇందులో ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. బాగా ఇట్లా ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు ఉడికించిన మటన్ వేసేసుకుంటాం. వాటర్ వచ్చేసి నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. 4 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఈ మటన్లో వాటర్ ఉండిందండి, ఒక 1.5 గ్లాస్ అంత వాటర్ ఉన్నాయి. ఎక్స్ట్రా వాటర్ తీసుకున్నాను. ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్ళు తీసుకోవాలి.
బాగా ఎసరు మంచిగా మరుగుతూ ఉంది చూడండి. ఇప్పుడు మనం బియ్యం వేసుకుంటాము. వాటర్ లేకుండా మనం బియ్యం మాత్రం వేసేసుకోవాలి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ బాగా సోక్ చేసి పెట్టుకున్న బియ్యం అండి. మామూలు సోనా మసూరి బియ్యమే తీసుకున్నాను ఈరోజు నేను. ఇవి బాగా ఒకసారి ఇట్లా కలుపుకుంటాం. నెయ్యి ఒక స్పూన్ వేసుకుంటామండి. బాగా అంతా మిక్స్ అయ్యి మంచిగా ఉంటుంది తినేటప్పుడు పులావు. బాగా మూత పెట్టుకుంటాం. బాగా నీళ్ళంతా ఇట్లా బియ్యం బాగా కనపడేలాగా ఉంది చూడండి. అన్నము నీళ్ళంతా ఇంకినాయి కొద్దిగా. మంచిగా ఇట్లా నీళ్ళు ఇంకిపోయినప్పుడు బాగా ఇట్లా పైన అన్నం కనబడుతుంది కదా. ఇప్పుడు మనం దమ్ పెట్టుకోవాలి. ఈ నాన్ స్టిక్ ప్యాన్లకి ఆల్రెడీ గ్యాస్ కట్ మంచిగా ఉంటుంది కాబట్టి దమ్ పెట్టేది చాలా ఈజీ అండి. ఇప్పుడు మూత తీసుకొని మూతకు ఓళ్ళు ఉంది కదా, దీనికి పుల్లలు ఏదైనా పెట్టేసుకున్నామంటే మనకు ఆవిరి బయట పోకుండా మంచిగా ఆ ఫ్లేవర్ కానీ లోపల మంచిగా ఉంటుంది. అంతే పుల్లలు పెట్టేసుకొని ఇంకా మూత పెట్టుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్ బాగా తగ్గించి పెట్టుకోవాలండి. మీడియం కన్నా కూడా సిమ్లోనే పెట్టుకోవాలి. బాగా ఈ నీళ్ళు ఇప్పుడు చుక్కలు రాలేదు చూడండి, ఆవిరి ఇంతవరకు బాగా ఇట్లా ఉడుకుతూ ఉంటుంది. మనకి మూతలో చెమ్మలేనప్పుడు ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. ఆపుంటే మనకు ఉడికిపోతుంది కరెక్ట్గా పులావ్ కానీ. చూడండి, చూస్తుంటేనే నీళ్ళు ఊరుతుంది కదా. చాలా tasty tasty mutton pulao ready అయిపోయింది. దమ్ తీస్తున్నామండి. నాకు ఇట్లా చేయడం చాలా ఇష్టము. చూడండి, ఆవిరావిరిగా మన మటన్ పులావ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాము. మటన్ ఉడకడానికి పసుపు వేసాము కాబట్టి మంచిగా పసుపుగా వచ్చిందండి బిర్యానీ. మీకు ఈ కలర్ నచ్చకపోతే పసుపు వేయకుండా మామూలు ఉడకపెట్టుకున్నారంటే వైట్గా వస్తుంది. మటన్ కాబట్టి నేను కొద్దిగా పసుపు వేసుకున్నాను.
చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంది కదా. మటన్ ఇట్లా కుక్కర్లో ఉడికి చేసుకోవడం వల్ల మనకి మంచిగా తొందరగా ఉడుకుతుంది. వేడివేడిగా మటన్ పులావ్ రెడీ అయిపోయిందండి. మేము మటన్ పులావ్తో ఎంజాయ్ చేస్తాం. మీరు ఇట్లనే చేసుకొని ఎంజాయ్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి మటన్ ఎంత బాగా ఉడికిందో. ఈ కాజు మటన్ ముక్క ఈ రైస్ తీసి నోట్లో పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఇంకా స్వర్గానికి వెళ్ళినట్టు ఉంటుందండి. మీరు ఇట్లనే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Okay viewers, bye.